వి ఆర్ టి వి తెలుగు న్యూస్ కి స్వాగతం. ప్రభుత్వం సొంత ఇంటిని కేటాయించి ఉన్న ఇంటిని తొలగించండి. బాధితురాలు నాగమ్మ. బాధితురాలు బి నాగమ్మ మాట్లాడుతూ, సార్, మేము గత ఇరవై నుంచి ఇరవై ఐదేళ్లుగా ఇక్కడే నివసిస్తున్నాం. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా మాకు ప్రభుత్వ భూమి కానీ స్థలం కానీ కేటాయించలేదు. దాంతో చేసేదేమీ లేక ఇక్కడే చిన్న ఇల్లు వేసుకుని జీవనం కొనసాగిస్తున్నాము. ఈరోజు మున్సిపల్ అధికారులు వచ్చి ఇది రిజర్వాయర్ పరిధిలోకి వస్తుంది, జీవాలకు ప్రమాదం ఉంది అంటూ మా ఇంటిని కూల్చేస్తామని బెదిరిస్తున్నారు. కానీ మా ఇంటికి రిజర్వాయర్తో ఎలాంటి సంబంధం లేదు. ఈ విషయంపై మేము పై అధికారులకు ఫిర్యాదు చేసినా ఎక్కడా మాకు న్యాయం జరగలేదు. ఒకే కుటుంబంలో మేము పదహైదు మంది ఉంటున్నాం. ఇప్పుడు మా ఇంటిని కూల్చితే అందరం రోడ్డు పాలయ్యే పరిస్థితి. ప్రభుత్వం కానీ మాకు ప్రత్యామ్నాయ స్థలం లేదా నివాసం కల్పించకుండా మా ఇంటిని కూల్చితే మా జీవితాలు నాశనం అవుతాయి. న్యాయం జరగకపోతే ఆత్మహత్యల వరకు వెళ్లే పరిస్థితి వస్తుందని మా బాధతో చెబుతున్నాం. దయచేసి ప్రభుత్వం స్పందించి కనీసం మాకు ప్రత్యామ్నాయ స్థలం లేదా నివాసం కల్పించిన తర్వాతే చర్యలు తీసుకోవాలని మనవి చేస్తున్నాం అని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేశారు.
మాకు ఏదైనా కానీ మాకు జోడించి న్యాయం చేయాలి. మాకు ఇల్లు గడిపేస్తే మాకు ఎక్కడ ఉండేకి లేదు, అవకాశం లేదు, మాకు ఎక్కడ స్థలమీ లేదు. ఎవరే కానీ మాకు న్యాయం చేయట్లేదని మీ వరకు మాకు ఏదో న్యాయం చేస్తారని చెప్తున్నాం సార్. అందుకే మేము పిల్లంపించిండేది. కానీ
మాకు ఇది మీరే దయచేసి మాకు ఎట్లో గట్లా చేయాలి సార్. మీరు దయచేసి మీకు ఇది చేస్తున్నాము.
సార్, ఈరోజు మా ఇల్లు ఉండకూడదు అంటే మా ఇంటికి ఇజురువాయికి ఎటువంటి సంబంధమే లేదు.
ఏమో ముప్పై అని మాకు మాకెవరు మాకు ఇది లేదు, ఏమి మాకి లేదు.
ఇజురువాయికి కంచి వేయించుకోలేదు, జాలరీ వేయించుకోవాలి. వాళ్ళు వేయించుకోకున్నట్లుగా మా ఇల్లు అడుగుతున్నారు
మీరే ఇప్పుడు ఈ పొద్దు రేపు ఉండి ఒక నెల రెండు నెలలు ఉండి నేను పెరికేయమన్నా కానీ పెరికేస్తుంటే సార్ నాకు ఇన్నే ఇన్నేళ్ళ నుంచి మాకు ఏమన్నా పెడుతున్నారు.
సార్. మేము ఏమడుగుతున్నామంటే ఇప్పుడు మా ఇల్లు తీసేయమని మీరు అడుగుతున్నారు.
మా బతికి మాకు ఎవరు మాకు న్యాయం చేయలేదు.
ఇజురువాయిలోనే దాంట్లోనే నీళ్లు పోసుకుంటున్నారు, దాంట్లోనే బాత్రూమ్ కూర్చుంటున్నారు, అన్నీ చేస్తున్నారు.
దాంట్లోనే చేస్తున్నారు మాకు.
గవర్నమెంట్ దాని కాపులో పెట్టినామన్నోళ్ళే లేరు. దాంట్లో చెట్లు మలిచినాయి, తాగే వాళ్ళు అందరూ ఉండారు.
మీరే దయచేసి మీరు
దాంట్లోనే మళ్ళీ ఎవరెవరో అందరు నానా కొళ్ళందరూ వస్తారు, దాన్ని అడిగే వాళ్ళు లేరు.
వాళ్ళు.
మా ఇల్లు తీసేయమనే దానికి ఇజురువాయికి ఎటువంటి సంబంధమే లేదు. ఏమనంటే జీవాలు పోయినాయి ఇజురువాయిలో అంటున్నారు. ఆ ఇజురువాయికి కానీ జాలరీనో లేకుంటే ఏదైనా.